మీకు మా ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ మన ఛానల్ని subscribe, like and share. Thank you.
ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. ఓం కుమారగురవే నమః. ఓం శ్రీ జయ గణేశాయ నమః. ఓం శ్రీ జయ గణేశాయ నమః. ఓం శ్రీ జయ గణేశాయ నమః. ఓం శ్రీ జయ గణేశ స్వామినే నమః. నానావిధ పరిమళపత్రాక్షతాని పూజయామి. ధూపం.
జై గణేశ, జై గణేశ, జై గణేశ, జై బోలో ganesh మహారాజ్ కే జై, బోలో ganesh మహారాజ్ కే జై, బోలో ganesh మహారాజ్ కే
జై, బోలో ganesh మహారాజ్ की जय, बोलो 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 ganesh మహారాజ్ की जय।
మీకు మా ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ మన ఛానల్ని subscribe, like and share. Thank you.
తత్రాపి దుర్లభం మన్యే వైకుంఠ ప్రియదర్శనం. స్వామివారి సన్నిధానంలో లడ్డూ పాట కార్యక్రమం ఒక 10 నిమిషాల పాటు జరుగుతుంది. దాని ముందర నేను చెప్తూ ఉన్నాను, ప్రతి సంవత్సరము కూడా చెప్తున్నాను, ఈ సంవత్సరం ఇంకా ప్రత్యేకించి చెప్తున్నాను. జ్ఞానము అనేది చాలా అవసరము. జ్ఞానము వలన మాత్రమే మోక్షము అనేది సిద్ధిస్తుంది. జ్ఞానము లేకుండా ఏదీ రాదు. కాబట్టి ఆ జ్ఞానము రావాలి అంటే మాత్రము ఖచ్చితంగా మనం చేసే సాధన దేని వల్ల వస్తుంది అంటే, 4వ అధ్యాయం చెప్పినప్పుడు భర్త చనిపోయాడు, వెనకాతల తల్లి వచ్చింది, అమ్మా నువ్వు వెనక్కి వెళ్ళి ఒక అతిథికి ప్రసాదం ఇచ్చి నువ్వు ప్రసాదం తీసుకొనిరా మేలు జరుగుతుంది అని చెప్పారు కదా. మరి భర్త చనిపోతే ఆ అమ్మాయికి మైల ఉంటుంది కదా, ఆమె వెనక్కి వెళ్ళి ప్రసాదం ఎలా ఇస్తుంది, ఎలా తీసుకుంటారు వాళ్ళు అని అడిగారు. ముందు ఆ ప్రశ్న అడగని కంగారు వచ్చింది, సభలో అడుగుంటే అవమానం అయిపోతున్నారు, ఎందుకంటే నాకు తెలియదు ఆ విషయం. కానీ తర్వాత అనిపించింది అక్కడ ఉన్న వాళ్ళలో వాడు ఒక్కడు శ్రద్ధగా విన్నాడని అర్థమైంది నాకు. నేను అన్నాను, రే అబ్బాయి, నేను ఇంటికి వెళ్ళంగానే ఒకసారి పుస్తకం చూసి చెప్తాను రా నీకు, మళ్ళీ నేను తెలియజేస్తాను అని చెప్పాను వాడికి. చెప్పి నేను వచ్చేసాను. pithapuram వచ్చిన తర్వాత ఇంకో వారం రోజులు పట్టింది, pithapuram వచ్చాను. pithapuram వచ్చిన తర్వాత మూలంలో చూసి మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేసి చెప్పాను నేను, ఇక్కడ ఇలా చనిపోతాను అన్నప్పుడు ఆమె వెంటనే అంటుంది, అమ్మా నా భర్త లేకుండా నేను జీవించలేను, నా భర్తతో పాటు నేను సహాగమనము చేస్తాను అని. అలా భర్తతో పాటు భార్య సహాగమనం చేసినప్పుడు ఆమెకు ధర్మం మారిపోతుంది, ఆమెకు ఆశోచం ఉండదు, మైల ఉండదు. ఎందుకంటే ధర్మం, నేను పొద్దున చెప్పాను కదా, ధర్మం మారుతూ ఉంటుంది ఎప్పుడు. కాబట్టి ఆమెకి ధర్మం అనేది ప్రకారము ఆమెకు ఆశౌచం లేదబ్బాయి తీసుకోవచ్చు అని చెప్పాను. అంటే దీనికి ఎందుకు చెప్తున్నానంటే, మనము ఏదైనా ఒక విషయాన్ని ప్రస్తావన చేసేటప్పుడు ఆ విషయాన్ని వినాలి అనుకునే వాళ్ళకి అది తెలియచెప్పాలి. అలా వాళ్ళు తెలియచెప్తే వాళ్ళకి ఏదైనా సందేహం కలిగితే, గురువు గారు మాకు ఈ సందేహం కలిగింది, ఇది మేము తెలుసుకోవాలి అని అంటే, దీంట్లో కొన్ని వ్యంగ్యాలు కూడా ఉంటాయి. వ్యంగ్యాలకు సమాధానం చెప్పాల్సిన అవసరం మాకు లేదు. శాస్త్రీయంగా ఏది సందేహం ఉందో ఆ సందేహానికి మాత్రం నివృత్తి చేయడానికి శాస్త్ర ప్రకారము దాన్ని నివృత్తి చేయడానికి మనం ప్రయత్నం చేయొచ్చు. ఇక సరే, విషయంలోకి వస్తే, దుర్లభం మానుషో దేహ దేహినాం క్షణభంగురః తత్రాపి దుర్లభం మన్యే వైకుంఠ ప్రియదర్శనం. మనిషి శరీరం రావడమే భాగవతం అంటుంది చాలా దుర్లభం అంట. భగవంతుడు అనేక జీవరాశులని సృష్టి చేసిన తర్వాత ఆయనకి సంతోషం కలగలే.
దాసులు వారు అంటారు, ఏ సుఖ ఎంగాళ కలదో 84 లక్ష జీవ రాశియన్ను దాటి బంద ఈ శరీర. 84 లక్షల జీవరాశులు దాటి వస్తుంది ఈ శరీరం, మనిషి శరీరం. మిగతా జంతువులన్నిటికీ కూడా మనకిలాగే ఆకలి ఉంటుంది, దాహం ఉంటుంది, కోపం ఉంటుంది. కోపం కూడా ఉంటాయి మిగతా జంతువులకి, మనకి ఉంటుంది కోపము, ఇవన్నీ ఉంటాయి. కానీ వాటికి లేనిది మనకు ఉండేది ఏమి అంటే బుద్ధి. ఆది శంకరాచార్యులు వారు ఒక మాట అంటారు, కామక్రోధశ్చ లోభశ్చ దేహే తిష్టతి తస్కరాః జ్ఞానరత్నాపహారాయ తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. శంకరాచార్యుల వారి యొక్క నినాదం ఇది. కామక్రోధశ్చ లోభశ్చ దేహే తిష్టతి తస్కర. తస్కర అంటే దొంగలు, దేహం అంటే శరీరం. కామము, క్రోధము, లోభము, మదము, మోహము, వాత్సల్యము అనే 6 శత్రువులు, దొంగలు మన శరీరంలో ఉంటారట. వీళ్ళు ఉండి ఏం చేస్తారో తెలుసా? కామక్రోధశ్చ లోభశ్చ దేహే తిష్టతి తస్కరాహ. మనం పుట్టుకతోటే, మనం పుట్టేటప్పుడే జ్ఞానంతో పుడతామండి. జ్ఞానరత్నం అనేది మన బుర్రలో ఉంటుంది. అందుకని వీళ్ళు ఏం చేస్తారు ఈ ఆరుగురు అంటే, జ్ఞానరత్న అపహారాయ, మనకు ఉండేటువంటి జ్ఞానము అనే రత్నాన్ని అపహారం చేస్తారు. తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త, జాగ్రత్తగా ఉండండి, అనుక్షణము కూడా వీటి నుంచి తప్పించుకుంటూ ఉండాలి. ఇది ఎవరి వల్ల అవుతుందంటే ఒక గురువు వల్ల మాత్రమే అవుతుంది. గురువు మాత్రమే దీన్ని చేయగలడు, ఇంకొకళ్ళు చేయలేరు. గురువు వలన మాత్రమే ఇది సాధింపబడుతుంది. అది ఎలా సాధింపబడుతుంది, ఎలా సాధన చేయాలి, ఎలా జ్ఞానాన్ని తెచ్చుకోవాలి? నేను ప్రతి సంవత్సరం చెప్తున్నాను, సందు అవకాశం దొరికితే ఒక జపమాల తెచ్చుకోండి. పని ఏం లేదంటే ఒక జపమాల తెచ్చుకోండి. మా గురువు గారు అనేవారు ఎప్పుడైనా ఖాళీగా కూర్చుంటే ఖాళీగా కూర్చోకండి, ఒక పుస్తకం చదవండి అనేవారు మా గురువు గారు. ఒక పుస్తకం చదివితే చాలా విషయాలు తెలుస్తాయి. ఖాళీగా కూర్చుంటే మా గురువు గారు అనేవారు ఎప్పుడు, ఇద్దరు ఖాళీగా కూర్చొని మాట్లాడుకుంటే మూడో వాడి గురించి చెడ్డగా చెప్పుకుంటారు. ఎందుకది? వాడి గురించి చెడ్డగా చెప్పుకోవాల్సిన అవసరం నీకేముంది? కాబట్టి ఎక్కువ పుస్తకాలు చదివితే, పుస్తకాలు చదవడం అంటే ఏ పిచ్చి పుస్తకాలు చదవడం కాదు, మహాత్ములు రాసిన పుస్తకాలు చదివితే జ్ఞానము వృద్ధి చెందుతుంది. అందుకని జ్ఞానాన్ని, భగవంతుడిచ్చిన జ్ఞానాన్ని మనము వృద్ధి చేసుకోవాలి. చేసుకోవాలి అంటే సాధన చేయాలి. సాధన చేయాలి అంటే కాసేపు సందు దొరికింది మాకు, ఇవాళ పని త్వరగా అయిపోయింది, గబగబా వెళ్ళి ఓ చెంబుడు నీళ్లు పోసేసుకొని గుడిలోకి వచ్చి, ఎందుకంటే 11 రోజులే కదా మనం చేయగలుగుతాం. గబగబా వెళ్ళి స్నానం చేసి, రోజు చేస్తే చాలా సంతోషమే, అలా చేయలేని వాళ్ళు ఉన్నారని నేను అనుకోను. స్నానం చేసేసి వచ్చి ఒక జపమాల పట్టుకొని ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః అని జపం. లేదు సందు దొరికింది, ఖాళీ దొరికింది, ఒక 10 నిమిషాలు స్వామి వారికి ప్రదక్షిణ. అది ఎంత సాధన చేయాలి. మధ్యలో చాలా ఆటంకాలు వస్తాయండి. మొదలుపెట్టిన తర్వాత చాలా ఆటంకాలు వస్తాయి. అది విశ్వామిత్ర వశిష్ఠ వాళ్ళిద్దరి మధ్యలో జరిగిన సంవాదంలో మనకు తెలుస్తుంది.
విశ్వామిత్రుడు రాజు, ముందుగా ఆయన రాజు. ఇది విద్యార్థులకి కూడా, పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి చెప్తున్నాను నేను, పిల్లలు కూడా పట్టుకోండి దీన్ని విషయం, పిల్లలకి కూడా, పిల్లలకే ప్రత్యేకించి విద్యార్థులకి. విశ్వామిత్రుడు వశిష్ఠుడు అని ఇద్దరు ఉన్నారు. వీళ్ళు బ్రహ్మర్షులు మీకు తెలుసున్నదే. కానీ విశ్వామిత్రుడు ముందు రాజుగా ఉండేవాడే. ఆయన రాజులు వేటకని చెప్పి వెళ్ళేవారు. ఎందుకు వేటాడేవారు అంటే, ఏదైనా క్రూర మృగము చేత ఊరికి ప్రమాదం జరుగుతుందంటే, ఇప్పుడు లాలాచలం ఎక్కడో చిరుతపులు తిరుగుతోందని చెప్తున్నారు కదా, అలాగే క్రూర మృగాలు ఏమైనా ఊళ్ళోకి వస్తే ప్రమాదం జరుగుతుందని వాటిని బెదిరిస్తూ ఉండేవారు. రాజులు వేటాడేవారు. ఇప్పుడు జంతువులు చంపేవారు కాదు, వాటిని బెదిరించేవారు. ఆ ఊళ్ళలోకి రాకుండా బెదిరిస్తూ ఉండేవారు. దానికోసం రాజు వెళుతూ ఉండేవాడు. అలా రాజు వెళ్ళి వేటాడుతున్న సమయంలో వెనకాతల నుంచి ఏదైనా క్రూర మృగం ఆయన మీద పడిపోతే అందు గురించి అని ఊళ్ళో ప్రజలందరూ రాజు పేరు మీద పూజలు చేయించేవారు. ఊరి కోసం రాజు, రాజు కోసం ప్రజలు, అలా ఒకరి కోసం ఒకరు, ఎవరి కోసం వాళ్ళు కాదు. సరే, అలా విశ్వామిత్రుడు వేటకని చెప్పి వెళ్ళాడు. వేటాడుతున్నాడు, వేటాడుతున్నాడు. విశ్వామిత్రుడే కాదు, తనతో వచ్చిన వాళ్ళందరూ కూడా అలసిపోయారు. అందరికీ ఆకలేస్తుంది. ఆకలిస్తుంటే ఆకలిస్తుంది బాగాను అని అటు ఇటు అటు ఇటు అంతా చూశారు. పూర్వం విద్వాంసులు ఋషులు వీళ్ళెవరు కూడా ఊళ్ళ మధ్యలో ఉండేవారు కాదు, ఊరు అవతలే ఉండేవారు, అడవుల్లోనే. ఎందుకంటే వాళ్ళకి యాగానికి తపస్సుకి అదంతా కూడా బాగుంటుందని అక్కడ ఉండేవారు. అలాగే అక్కడ దూరంగా ఒక ఆశ్రమం కనబడుతోందిట. పాక ఆశ్రమం అంటే తెలుసు కదా మీకు అందరికీ కూడా, పాక. ఆ పాకలోంచి పొగ వస్తోంది. పొగ వస్తుందంటే అక్కడ ఎవరో ఉన్నారు అని మనము దాన్ని నిర్ణయం చేసుకున్నారు. సరే, వీళ్ళందరూ కలిసి ఆశ్రమానికి వెళ్ళారు. అదృష్టం ఏంటంటే అది వశిష్ఠుల వారి యొక్క ఆశ్రమం. అక్కడికి వెళ్ళారు. విశ్వామిత్రుడు వశిష్ఠుడికి నమస్కారం చేశాడు. చేశాయ మహానుభావ, మేమందరం ఆకలితో ఉన్నాము, మా అందరికీ ఏదైనా పదార్థాలు. అయ్యో తప్పకుండా, ముందుగా చెప్పాలండి, టోకెన్ తీసుకోవాలి అనలేదు వశిష్ఠుడు. అయ్యో తప్పకుండా ఆకలితో వచ్చారు, భోజనం వేళలో వచ్చారు, రండి భోజనం వడ్డిస్తాం అన్నారు. అప్పుడు అందరూ సంధ్యావందనాలు ఉండే, బ్రాహ్మణులకి క్షత్రులకి వైశ్యులకి కూడా సంధ్యావందనం చేసేవారు. ఈయన అన్నాడు, నేను మరి రాజుని కదా, మధ్యాహ్నం సమయం అయింది కదా, ఉదయం మధ్యాహ్నం సాయంత్రం సంధ్యావందన సమయం, నేను సంధ్యావందనం చేసుకుని వస్తాను అని చెప్పాడు. సరే సంతోషం అన్నారు, వెళ్ళారు, సంధ్యావందనం చేసుకుంటున్నారు. ఈయన చూస్తున్నాడు, వంట ఏమి వండుతున్న ప్రదేశం ఏమి కనబడట్లే. సంధ్యావందనం చేసుకుని వచ్చి కూర్చున్నాడు. కూర్చుంటే అందరూ కూర్చుని ఉన్నారు, భోజనాలు వడ్డించాలి. ఎంత గొప్పగా పెట్టాటండి వశిష్ఠుడు భోజనం. నాకు వంకాయ కూర తినాలి అని అనిపించింది అనుకోండి, మనసులో గబుక్కని అడగలేను కదా, వంకాయ కూర కావాలండి అని. లేదు, అందులో పంక్తిలో అసలు కుదరదు. ఇందాక మన దత్తుస్వామి చెప్పినట్లుగా పంక్తిలో ఎవరికి ఇష్టమైన పదార్థం వాళ్ళకి చేయడానికి కుదరదు, అందరికీ సామూహికంగానే చేయాల్సి ఉంటుంది. ఆ పక్కనే ఉన్నవాడికి ఏదో సాంబార్ తినాలనిపించింది, ఆ పక్కనే ఉన్నవాడు కొబ్బరి పచ్చడి తినాలనిపించింది. ఇలా ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క పదార్థం. ఇందులో విశేషం ఏంటో తెలుసా అండి, వంట చేయలేదు ఒక విషయం. రెండో విషయం ఏంటంటే ఎవరు వడ్డించట్లే, అందరూ విస్తరణ వేసుకుని కూర్చుని పోయారు భోజనాలు వరుసగాను. అలా కూర్చుంటే విచిత్రము, పదార్థాలు తమంతట తామే వచ్చి వడ్డిస్తున్నాయట. గిన్నెలు వాటే వాటంతా అవే బయటకు వస్తున్నాయి, అవే వడ్డిస్తున్నాయి. ఇందులో విచిత్రం ఏంటంటే నాకు ఏమి తినాలి అని అనుకుంటే ఆ పదార్థమే నా విస్తరలో పడుతోంది, అలా వడ్డింపబడుతోంది. మొత్తం పదార్థాలన్నీ అలా వడ్డింపబడుతున్నాయి. అందరూ పాపం ఆకలి మీద ఉన్నారు కదండి, గబా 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 తినేస్తున్నాడు. కానీ విశ్వామిత్రుడు మాత్రం అనుమానిస్తున్నాడట, ఇదేమిటిది, వంట చేయలేదు సరే పక్కన పెట్టండి, పదార్థాలు వాటంతా వచ్చి వడ్డిస్తున్నాయి ఏమిటి, ఇదంతా ఎలా జరుగుతుంది అని ఆలోచన చేస్తున్నాడు. భోజనాలు అందరూ అయిపోయి అందరూ ఇష్టమైన పదార్థాలు పెడితే మరి ఎక్కువగా తింటారు కదా, అందరు భోజనాలు పూర్తయ్యాయి. భోజనాలు అయిన తర్వాత అందరూ లేచి చేతులు కడిగేసుకుంటున్నారు. విశ్వామిత్రుడు వచ్చి అడిగాట వశిష్ఠుడిని, అయ్యా మహానుభావ, ఇదంతా ఎలా సాధ్యమవుతోంది మీ వల్ల అని అడిగితే ఆయన అన్నాడు, నా దగ్గర కామధేనువు కుమార్తె అయినటువంటి శబళ ఉంది, దాని వలన నాకు ఈ యొక్క పదార్థాలు ఎలా కావాలి అంటే అలా జరుగుతున్నాయి. ఇది కామధేనువు యొక్క అనుగ్రహము. కామధేను అంటే నేను కోరికను కోరిన కోరికలు చేసినటువంటిది, దానివల్ల నాకు ఇవన్నీ కూడా సిద్ధిస్తున్నాయి. ఇది బాగా గుర్తు పెట్టుకోవాలండి ఆవు గురించి. కామధేను అంటే దేను ప్రత్యేకమేం కాదు, ఆవే. ధేను అంటే ఆవు. ఆవును ఎందుకు పూజ చేస్తాం మనము, ఆవును ఎందుకు గౌరవిస్తాం, ఆవును ఎందుకు రక్షించాలి అంటే చతుస్సాగర పర్యంతం గో బ్రాహ్మణేభ్య శుభం భవతు. ఎక్కడ ఆవు కష్టాన్ని పడుతుందో ఆ ప్రదేశం అంతా దుర్భిక్షం అవుతుంది. ఆవుకంత శక్తి ఉంది. ఇంకా చెప్పనా అండి, సైంటిస్టులు చెప్పింది, నేను చెప్పిన మాట కాదు. మనము కవర్లు గివర్లు అన్నీ పడేస్తాం కదండి, మనం కవర్లు పడేస్తాం. ఈ కవర్లని ఆవు తినేస్తుంది పాపం, దానికి తెలియక మిగతా జంతువులు తినేస్తాయి. కానీ విచిత్రం ఏంటంటే మిగతా జంతువులు, ఆ ఉదాహరణకి గేదె అనుకుందాం, కవర్ తింటే పాలల్లో అది మిక్స్ చేసేస్తుంది కవర్ని, దాని జీర్ణశక్తి అలాగే ఉంటుంది. మీరు ఎప్పుడైనా వెలగపండు గురించి చూసారేమో, ఏనుగు మిండిన వెలగపండు అని. ఏనుగు వెలగపండుని తింటే అది బయటకు వచ్చినప్పుడు వెలగపండు పండులాగే ఉంటుంది, దానికి కన్నం ఉండదు, కానీ లోపల గుజ్జు ఉండదు. ఏనుగు అలా తింటుంది, దాని లోపల జీర్ణశక్తి భగవంతుడు అలా సృష్టి చేశాడు. ఆ వెలగపండుని పండు పడంగా తింటుంది ఏనుగు, లోపల జీర్ణం గుజ్జంతా జీర్ణం చేసేస్తుంది. బయటకు వదిలినప్పుడు మాత్రము అది వెలగపండుని పండు పడంగానే బయటకు వదిలేస్తుంది, లోపల గుజ్జు ఉండదు, గుజ్జు తినేస్తుంది. ఇది ఏనుగు యొక్క లక్షణం. అలాగే మిగతా ఏ జంతువులైనా సరే కవర్ని తింటే అవి కూడా జీర్ణం చేసుకుంటే పాపం వాటికి అనారోగ్యాలు వస్తాయి. కానీ ఆవుకున్న గొప్ప లక్షణం ఏమిటో తెలుసా అండి, అది తిన్న గడ్డిని మాత్రమే పాలుగా ఇస్తుంది, మిగతా ఏ ద్రవ్యమైనా దాని లోపల ఒక పక్కన పెట్టేస్తుంది. ఆ రోగాన్ని అది అనుభవిస్తుంది తప్ప పాలల్లో బయటికి పంపించదు. ఇది ఆవు యొక్క గొప్పతనం. అలాంటి ఆవుని మనం ఎంత రక్షించుకోవాలి. మనమే ఇప్పుడు నా పిల్లవాడికి ఇంకొకడికి ఏదైనా ఇబ్బంది ఉంది అంటే మొదలు ఇంపార్టెన్స్ నా పిల్లాడికి ఇచ్చుకుంటాను, తర్వాత కుర్రాడికి ఇచ్చుకుంటాను కదా. నేను మనుషులమైండి జ్ఞానం ఉండి మనమే ఇలా చేస్తాము. కానీ ఆవు గొప్పతనం ఏమంటే కవర్లు అవి తింటే కవర్లు జీర్ణము చేయదు ఆవు. అది వదిలేసి ఆ కవర్లని తన శరీరంలో ఉంచుకుంటూ రోగాన్ని తెచ్చుకుంటుంది. పాలు మాత్రం తన తిన్న గడ్డికే పాలిస్తుంది ఆవు. అందుగురించి ఆవు పూజనీయం, అందుగురించి ఆవు గౌరవనీయం. సరే, అలా కామధేను ఉందయ్యా నా దగ్గర. వెంటనే ఈయనన్నాడు, దేశంలో ఎవరి దగ్గరైనా రత్నాలు ఉంటే అవి పరిపాలించే రాజువి, కాబట్టి ఈ కామధేనువు అనేది ఒక రత్నం, ఇది నాకు కావాలి అన్నాడు విశ్వామిత్రుడు. అంటే వశిష్ఠులు అన్నారు, ఇది ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చేది కాదబ్బాయి, అలా రాదు అంటే ఇద్దరి మధ్యలో వాగ్వివాదం జరిగింది. వెంటనే తన సైన్యాన్ని దింపేశాడు విశ్వామిత్రుడు. తిన్న ఇంటికి, తను అక్కడే కదండి భోజనం చేశాడు. వెంటనే తన సైన్యాన్ని దింపి యుద్ధం చేయండి అన్నాడు. భయంకరమైన యుద్ధం చేస్తున్నారు వాళ్ళు. వశిష్ఠుల వారు ఏం పెట్టుకోలే, ఒక దండాన్ని తీసి ఆయన జపం చేసుకుని దండాన్ని తీసి ఎదురుగుండా పట్టుకున్నారు అంతేలా. వచ్చిన బాణాల అస్త్రాదులన్నీ కూడా ఆ దండానికి నమస్కారం చేసి కింద పడిపోతున్నాయి. దీనికి చాలా కోపం వచ్చింది, ఇదేంటి ఇది అవ్వట్లేదు అని. ఓ పని చేయండి, ఇది అవ్వదు కానీ ఆ ఆవుని లాక్కొని రండి అన్నారు. వీళ్ళు ఆవు లాక్కొని వస్తుంటే ఆవు తప్పించుకొని, జంతువుకు ఆ విశ్వాసం ఉంటుందండి, ఎవరు మనల్ని పోషణ చేస్తున్నారో ఆ వస్తువుని ఆ వ్యక్తిని వదలరు. ఆ ఆవు తప్పించుకొని వశిష్ఠుల వారి దగ్గరికి వెళుతుంది. వెళ్ళి, అయ్యా నన్ను రక్షించండి మీరు అని అడుగుతుంది. అంటే ఆయన అంటాడమ్మా, నేను ఏం రక్షించగలను, నేను యుద్ధాలు అవన్నీ ఏం చేయగలను అని. అంటే వెంటనే ఆవు ఉంటుంది, అయితే నన్ను రక్షించుకోమంటారా అని అడిగింది. రక్షించుకో అనగానే తన ఒక్కొక్క వెంట్రుక నుంచి ఆవు, మళ్ళీ ఇక్కడ మనం ఆవును గుర్తుపెట్టుకోవాలి, ఆవుని మనము సరిగ్గా సంరక్షణ చేయకపోతే ఆవు ఏది చేయాలో అది చేయగలదు. అది ఒక్కసారి ఆగ్రహించింది ఆవు అంటే కనుక మనకి ఏమి ఇవ్వకూడదో, ఎలా దెబ్బతీయాలో ఆవుకు తెలుసు. అలా ఎప్పుడైతే ఈ విషయము జరిగినదో వెంటనే ఆవు తన వెంట్రుకల నుంచి ఒక్కొక్క వెంట్రుక నుంచి 1000 మంది సైనికులను సృష్టించింది. వాళ్ళందరూ యుద్ధం చేస్తున్నారు, భయంకరమైన యుద్ధం చేస్తున్నారు వాళ్ళు. దీనికి చాలా బాధ వచ్చేసింది, ఇదేమిటిది, ఇంత ట్రైనింగ్ కదా, మేమందరం ట్రైన్ అయి ఉన్నాం కదా, మా అందరినీ కొట్టేస్తున్నారు వీళ్ళు, ఈ సైనికులు ఇంతమంది యుద్ధం చేస్తున్నారు అని ఆఖరికి వచ్చి వశిష్ఠుల వారి పాదాల మీద పడిపోయారు. పడిపోతే వశిష్ఠుల వారు అన్నారు, అందరినీ ఉపసంహారం చేసేసారు ఆయన. విశ్వామిత్ర శాంతించు, బయలుదేరతావా అని. ఇది లక్ష్య సాధకుడికి ఉండాల్సిన లక్షణం, అది విద్యార్థికైనా సరే మనకైనా సరే. విశ్వామిత్రుడు అన్నాడు, స్వామి దీన్ని నా బలము చేత నేను గ్రహించలేకపోయాను, కానీ ఆవును వదిలే ప్రసక్తి మాత్రం లేదు, ఇది పట్టుకుంటే అంతం చూసేయాలి.
నేను ఎవరికైనా మా తమ్ముడితో సహా పిల్లలు ఎవరికైనా చెబితే మీరు దేంట్లోకి వెళదామనుకున్నారో డిసైడ్ అవ్వండి. ఒక్కసారి డిసైడ్ అయితే 600 అయినా సరే దాంట్లో బయటికి రాకూడదు, చచ్చిపోతే కూడా దాంట్లో తెచ్చుకోవాలి. అలా నిర్ణయం తీసుకోండి. తీసుకున్న నిర్ణయం లక్ష్యం మీద గట్టిగా ఉండాలి. విశ్వామిత్రుడు అన్నాడు, ఆవుని వదిలే ప్రసక్తి మాత్రం లేదు, ఎలా తెచ్చుకోవాలి అని అంటే ఆయన అన్నాడు, బ్రహ్మర్షి అవ్వాలయ్యా, బ్రహ్మర్షులకు మాత్రమే ఆవు సిద్ధిస్తుంది. సరే నేను బ్రహ్మర్షిని అయిపోతాను. ముందు రోజు రాత్రి అయ్యప్ప స్వామి మహాత్మ్యము, అన్నమయ్యో రామదాసు సినిమా చూసామనుకోండి, మరుసటి రోజు అదే భావన ఉంటుంది. రేపు పొద్దున కల్లా మనం విశ్వామిత్రుడు అయిపోవాలి, లేకపోతే రామదాసు అయిపోవాలి, అన్నమయ్య అయిపోవాలని. అది ఒక్కరోజే ఉంటుంది, రెండో రోజు ఉండదు. మళ్ళీ ఇంకో సినిమా చూడంగానే మళ్ళీ బుద్ధి మారిపోతుంది. అలాగా విశ్వామిత్రుడు అన్నట్ట అయితే నేను బ్రహ్మర్షిని అయిపోతాను అనగానే ఇదేమిట్రా అవుతావా, ఏం సాధన ఏంలే, వెళ్ళిపోయాడు. భయంకరంగా తపస్సు చేశాడు. తపస్సు చేస్తే చేస్తే రాజులందరూ వచ్చేసారట. పిల్లలు పట్టుకోండి, పిల్లలకి ప్రత్యేకత అని చెప్తున్నాను నేను. రాజులందరూ వచ్చేసారట. వచ్చేసి అయ్యా నువ్వు రాజర్షి అయ్యావు అని చెప్పారట. అంటే నీకు ఫస్ట్ క్లాస్ వచ్చిందని చెప్పారట. సరిపోదు అని మళ్ళీ కూర్చొని తపస్సు చేశాడు. ఋషులందరూ వచ్చేసారట. ఋషులు వచ్చి అయ్యా నువ్వు మహర్షి అయ్యావు అని చెప్పారట. అంటే నీకు క్లాస్ ఫస్ట్ వచ్చిందని చెప్పారట. సరిపోదని మళ్ళీ కూర్చొని తపస్సు చేశాడు. చేశాడు చేశాడు చేశాడు. దేవతలు వచ్చారు. అయ్యా నువ్వు దేవర్షివయ్యావు అని చెప్పారట. నువ్వు స్కూల్ ఫస్ట్ వచ్చావయ్యా అని చెప్పారట. సరిపోదన్నాడు. మళ్ళీ కూర్చొని తపస్సు చేశాడు. తపస్సు చేస్తే చేస్తే సాక్షాత్తుగా చతుర్ముఖ బ్రహ్మగారు ప్రత్యక్షం అయిపోయారు. బ్రహ్మగారు ప్రత్యక్షమయ్యి అయ్యా నువ్వు బ్రహ్మర్షివయ్యావు అని చెప్పారట. అంటే నువ్వు టౌన్ ఫస్ట్ వచ్చావని చెప్పారట. ఇది సరిపోదు. మాకు పాఠశాల ఉండేటప్పుడు మా గురువు గారు చెప్పేవారు ఈ కథ, పిల్లలందరికీ చదవడం కోసమని కథ చెప్పేవారు. నువ్వు టౌన్ ఫస్ట్ వచ్చావయ్యా అని చెప్పారట. సరిపోదని మళ్ళీ కూర్చొని తపస్సు చేశాడు. ఇది బ్రహ్మగారు వచ్చి చెప్పడం కాదు, ఎవరు నన్ను బయటికి పంపించాడో ఆవులు ఇవ్వకుండా అతడు వచ్చి ఆవులిచ్చి చెప్పాలి అని మళ్ళీ కూర్చొని తపస్సు చేశాడు. ఈ మధ్యలో చాలా ఆటంకాలు వచ్చాయి విశ్వామిత్రుడికి, ఏమి సామాన్యంగా అవ్వలే. మధ్యలో మేనకు వచ్చింది, చాలా ఇబ్బందులు వచ్చాయి. ఎన్ని వచ్చినా విశ్వామిత్రుడు తన పట్టుకున్న పట్టును మాత్రం వదలలే. ఆఖరికి వశిష్ఠుల వారే వచ్చి ఆ ఆవుని ఆయనకిచ్చి, మహానుభావ నువ్వు బ్రహ్మర్షివయ్యావయ్యా, బ్రహ్మర్షివి కాబట్టి ఇదిగో కామధేను నీకు ఇస్తున్నాను, నైనా నీకు స్టేట్ ఫస్ట్ వచ్చిందని చెప్పారట. అప్పుడు శాంతించాట ఆయన. అంటే విద్యార్థులు ఏం చేయాలి, ఒకటి వస్తే దాన్ని అయిపోయింది. ఇక విద్యార్థులనే కాదండి, పిల్లలు ఉన్నారని చెప్తున్నాను, మనమందరం కూడా అంతే. ఏదైనా ఒకటి సాధిస్తే దానిని ఇంకా ఎలా వృద్ధిలోకి తెచ్చుకోవాలి, అందరిలాగే మనం ఉండకూడదు, మనమంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని పోషించాలి అనే ప్రయత్నము తప్పనిసరిగా రోజు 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 చేస్తూ ఉండాలి. మనల్ని మనం మార్చుకుంటూ ఉండాలి. మనమందరము కూడా శంకరాచార్యుల వారి వారసులమని చెప్పుకోవాలి. శంకరాచార్యుల వారు ఏ రోజు నిరాశ లేదండి. ఆయనకి హెల్త్ ఇష్యూస్ చాలా ఎక్కువ ఉండేవి శంకరాచార్యుల వారికి.
ఆరోగ్యమైన ఇబ్బందులు చాలా ఉండేవి. కానీ ఆసేతు హిమాచలం 3 సార్లు పాదయాత్ర చేశారు శంకరాచార్య వారు ధర్మస్థాపన కోసమని. ఆయన చాలా ధైర్యంగా ఉండేవారు. ప్రతిరోజు ఇవాళ బాగుంటుంది అనుకునేవారు ఆయన. ఎప్పుడు నిరాశ అనేది శంకరాచార్యుల వారి జీవితంలో లేదు. నిరాశావాదం శంకరాచార్యుల వారి వాదనలో లేదు. ఎప్పుడు ఆశాజనకమైన జీవితం. అలాంటి మహానుభావులు వారసులం, వివేకానందుడి యొక్క వారసులం, రామానుజాచార్యుల వారి యొక్క వారసులం. నువ్వు నారాయణ మంత్రాన్ని చెబితే నీ తల 1000 వృక్కలైపోతుంది, చచ్చిపోతావు నువ్వు అని చెబితే రామానుజాచార్యుల వారు ఒకడికి చెప్తే తర్వాత నేను చచ్చిపోతే వాడు మళ్ళీ 10 మందికి చెప్తాడో చెప్పడో అని గుడి గోపురం, అప్పుడు పెద్ద పెద్ద గోపురాలు, చిన్న చిన్న గోపురాలు కదా కదా, గుడి గోపురం మీదకి ఎక్కి ఈ మంత్రాన్ని మీరందరూ స్మరణ చేయండి, మంచి కలుగుతుంది మీ అందరికీ, మీ అందరికీ మంచి కలగడానికి నాకు ఒక ప్రాణం పోయినా నాకు ఇబ్బంది లేదు అని 1000 వక్కలైపోతుందని కదా శాపము. గుడి గోపురం మీదకి వెళ్ళి ఓం నమో నారాయణాయ నమః అనే మంత్రాన్ని మీ అందరికీ ఉపదేశం చేస్తున్నాను అని చెప్పి తను చనిపోతాడని తెలుసున్నా కూడా 10 మందికి మంచి జరుగుతుందని, నిజానికి అది జరగలేదు. కానీ ఈయన యొక్క మనస్తత్వం తెలుసుకోవడం కోసం అనే పరీక్ష పెడితే గుడి గోపురం మీదకి వెళ్ళి అందరికీ వినబడేలాగా మంత్రోపదేశం చేసిన రామానుజాచార్యుల వారి యొక్క వారసులం, మధ్వాచార్యుల వారి యొక్క వారసులం, రాఘవేంద్ర స్వాముల వారి యొక్క వారసులం. మేము అలాంటి వారసులం అంటే రోజు ఆశాజనకమైన జీవితాన్ని గడుపుతాం. ఏ రోజు నిరాశ అనేది మా దగ్గరికి కూడా రానివ్వం, ధైర్యంగా ఉంటాము అని చెప్పి మనమందరము కూడా విశ్వామిత్ర వశిష్ఠాదులు, ఎందుకంటే వశిష్ఠుడు ముందర లేరండి ఎవరు బ్రహ్మర్షులు. మీకు చెప్పాలంటే వశిష్ఠ అనే ట్రెండ్ సెట్ చేసింది, బ్రహ్మర్షి అనే ట్రెండ్ సెట్ చేసింది వశిష్ఠుడు. వశిష్ఠుడు నుంచి ఎంతమంది ఉన్నారో తెలుసా అండి? వశిష్ఠ, వాలకిల్య, వైశంపాయన, విశ్వామిత్ర, దక్ష, కాత్యాయన, గౌతమ, అంగీరస, పారాశర, వ్యాస, వాల్మీకి, శుక, శౌనక, సనక, సనందన, సనత్కుమార, సనత్సుజాత, జాబాలి, కుంభ సంభవ, పులస్త, పులహాదిత్య, మతో, మతంగ, కశ్యప, సండిల, పృషదస్వ, మందారపాలక, కపిల, కణ్వ, గార్గేయ, విభండక, ఇంతమంది బ్రహ్మర్షులకి దారేసిన వాడు వశిష్ఠుడు. అందుగురించనే మా అబ్బాయికి నేను వశిష్ఠ అని పేరు పెట్టుకున్నాను. ప్రత్యేకించి ఆయన పేరు ఎందుకు పెట్టుకున్నా, మా గోత్రం కాదు, చాలా మంది మా గోత్రం అనుకుంటున్నారు, మా గోత్రం మా హరితస్ గోత్రం. వశిష్ఠ అని ఎందుకు పెట్టానంటే 10 మందికి మార్గదర్శకము కావాలి అన్న ఉద్దేశంతో పెట్టాను. అందుగురించనే అందరికీ కూడా చెబుతున్నది ఏమంటే, వశిష్ఠ విశ్వామిత్రుడిని చూసి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏమంటే, ఏదైనా ఒక లక్ష్యాన్ని పట్టుకుంటే ఆ లక్ష్యాన్ని సాధించేంత వరకు వెనక్కి తిరగడం అనే ప్రసక్తే లేదు. ఎన్ని సమస్యలు రానివ్వండి, మేము అనుకున్న లక్ష్యాన్ని సాధించి తీరుతాము అనే ప్రతిజ్ఞని మనం అందరము కూడా చేసి లక్ష్య సాధన చేద్దాము అనే విషయాన్ని తెలియజేస్తూ స్వామివారికి మంగళహారతి ఇచ్చి మంత్రపుష్పాంజలి.
మీకు మా ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ మన ఛానల్ని subscribe, like and share. Thank you.
కాది సమస్త రాజోపచార శక్త్యోపచార భక్త్యోపచార పూజాం సమర్పయామి. భావేన రక్ష రక్ష గణాధిప ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. పురశాసన సాదృశ్య తల ఉంచి నమస్కారం చేయాలి స్వామివారికి. పురశాసన సాదృశ్య మనసా వచసా తథా అభ్యాం కరాభ్యాం కరణాభ్యాం ప్రణమో అష్టాంగముచ్యతే. సాష్టాంగ నమస్కారాన్ని సమర్పయామి.
స్వాములు మన స్వాములు బయటనండి. దయచేసి 5 నిమిషాలు నాలుగు స్వాములు ఎక్కువగా ఉన్నారు కాస్త, స్వాములు ఎక్కువగా ఉన్నారు కాస్త.
వినాయకం భక్తప్రియం స్తువన్నిత్యం ధ్యాయేత్ సిద్ధి వినాయకం ఆయుర్దేహి యశోదేహి శ్రియం సౌఖ్యం చ సౌభాగ్యం. సద్యోవందేన మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితమయా దేవ పరిపూర్ణం తదస్తు మే. అనేన ఆచరిత శ్రీ జయ గణేశ స్వామినే నమః. సాయంకాల పూజాంగత్వేన భగవాన్ సర్వాత్మకః శ్రీ జయ గణేశ స్వామి దేవత సుప్రీత సుప్రసన్న వరదా భవంతు శ్రీ జయ గణేశ స్వామి దేవతార్పణమస్తు. నీళ్లు వేసుకుని వదిలిపెట్టినాను అలాగా స్వామి దగ్గర వదిలిపెట్టు. అందరూ లెంపలు వేసుకోండి. తాని సర్వాణి మే దేవ క్షమస్వ పురుషోత్తమ కాయేన వాచ మనసేంద్రియేర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావ.
తర్వాత ఫోన్ కావచ్చు అందరూ కూడా ప్రార్థన చేసి 1.5 గంటలు 2 గంటలు తీసుకోండి, ఏం పర్లేదు, ఇబ్బంది లేదు. ఈ బహుమానంగా లాగేసుకోవాలి, ఫోన్ లాగేయడమే. దర్శనం గణేష్ గారు ఫోన్ లాగేయాలి. రావాలా రావాలా? జై గణేష్, జై గణేష్. అది
జై బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే.
రావాలి రావాలి.
మీకు మా ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ మన ఛానల్ని subscribe, like and share. Thank you.
మీకు మా ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ మన ఛానల్ని subscribe, like and share. Thank you.